ఎంతో ఆనందంగా ఉంది ఈ నీరు మళ్ళీ ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా మన రైతులు పంటలు పండకుండా ఐదేళ్లు ఆపేసి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు మాట ప్రకారం పురుషోత్పట్నాన్ని ప్రారంభించినందుకు చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం విఠాపురం రైతుని ఇంకా Ahí tiene el పని చేయించే ప్రభుత్వంలో పనులు ఎలాగ చకచకా సాగుతాయో ఈ రోజు మన ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే గత ఐదు సంవత్సరాలుగా పలాసాకి ఒక్క చుక్క కూడా నీరు అందించలేని అప్పటి అసమర్థ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అప్పటి అసమర్థ మాజీ మంత్రి అప్పలరాజు గారు ఏ కబుర్ను చెప్పినా నెల రోజుల లోపల ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు పలాస ప్రజలకి ముఖ్యంగా చెప్పాలంటే రైతులకి టేలెంట్ కి నీరు అందించారు వంశధార నీరు దీనికి ప్రధాన కారకులైన తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఇక మా మా జిల్లా మంత్రిగా మరియు ఇరిగేషన్ మీద ఒక శ్రద్ద ఉండి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారికి రామ్మోహన్ నాయుడు గారికి అలాగే వారి తాలూకా ఆదేశాలతో చకచకా పనులను పూర్తి చేసి ఐదు సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైన కాలువల్ని జంగిల్ క్లియరెన్స్ చేసి మొత్తం చెత్త చెదారాలు తొలగించి వారం రోజుల క్రితం గొట్టా బ్యారేజ్ దగ్గర వదిలిన నీరుని రోజు ఉదయం పలాసాకి తీసుకొచ్చిన ఇరిగేషన్ శాఖ అధికారులందరికీ కూడా పలాసా శాసన సభ్యురాలిగా మా రైతులందరి తరఫున మీ అందరికీ పేరు పేరున మనసు ధన్యవాదములు తోటపల్లి బ్యారేజీ కుడికాలువ నుంచి మంత్రి నీటిని విడుదల చేశారు ఈ కార్యక్రమంలో పాల్గొండ పార్వతీపురం ఎమ్మెల్యేలు జయకృష్ణ విజయచంద్ర పాల్గొన్నారు